మారు మనసు అనుభవంతోనే మనకు నిజ క్రిస్మస్ ఆనందము. లూకా 2:8-17 వచనాలను మనం గమనిస్తే, ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము అని క్రీస్తు పుట్టుకను గురించి దూతలు ప్రకటించినప్పుడు, ఆ వర్తమానమును నమ్మి దూతలు చెప్పిన చోటికి వెళ్ళినప్పుడే వారు ఆ సంతోషాన్ని కనుగొన్నారు. గమనించండి, వారు దూతల మాట విన్నారు, బయలుదేరి వెళ్ళారు, ప్రభువును కనుగొని సంతోషాన్ని పొందుకున్నారు. కావున యేసు ప్రభు వారి సువార్తను వినాలి, విన్న తర్వాత నమ్మాలి, ఆ విధంగా ఆచరించుటే మారు మనసు. మారు మనసు లేకపోతే దేవుని వాక్యములోని లేదా దేవుని యొక్క వాక్కులోని స్వాస్థ్యమును ఆనందమును పొందుకొనలేము. మత్తయి సువార్త 2 మొదటి 11 వచనాలను గమనిస్తే జ్ఞానులు లేఖనాలను పరిశీలించారు, నమ్మారు, సుదూర ప్రాంతానికి ప్రయాణం చేశారు, ప్రభువును చూచి అత్యానంద భరితులై కానుకలను సమర్పించారు. వీరిని గమనిస్తే లేఖనాలు చదివారు, లేఖనాలు నమ్మారు, తదుపరి ఆ ప్రదేశానికి బయలుదేరారు, ప్రభువును కనుగొన్నారు, ఆనందాన్ని పొందుకున్నారు. లేఖనాలు చదువుట మారు మనసు కాదు, లేఖనాలు చదివి నమ్మి లేఖనంలో చెప్పినట్లు చేయుట మారు మనసు. అప్పుడే క్రీస్తు ద్వారా పొందే ఆనందము మనం పొందుకొనగలము. 3 యోహాను సువార్త 1 మొదటి 14 వచనాలలో యోహాను భక్తుడు ఆది యందు వాక్యమున్నదని, వాక్యము దేవుడని, వాక్యమే క్రీస్తుగా జన్మించాడని తెలియజేస్తూ మొదటి అధ్యాయం 12వ వచనంలో ఎవరు యేసు ప్రభువును అంగీకరిస్తారో వారు దేవుని కుమారులు అవుతారని తెలియజేస్తాడు. అంటే వాక్యము వింటే కుమారత్వం రాదు, వాక్యమును విన్న తర్వాత విశ్వసిస్తేనే కుమారులు అవుతారు. ముగింపులో అన్ని క్రిస్మస్ కూడికలలో క్రీస్తు సువార్త ప్రకటించబడుతుంది. వినుట మారు మనసు కాదు, సువార్తను వినాలి, విశ్వాసం ఉంచాలి, అంటే నమ్మాలి, దేవుని వైపుకు తిరగాలి, పాప పశ్చాత్తాపం పొందాలి, పాపాలు క్షమించమని ప్రభువును వేడుకోవాలి. అప్పుడు దేవుడు మన పాపములను క్షమిస్తాడు. ఫలితంగా పాపముల నుండి, పాప దుష్ఫలితాల నుండి మనము రక్షింపబడతాము. పాప క్షమాపణ పొందుకున్న తర్వాత వచ్చే క్రిస్మస్ ఆనందము మనము వర్ణించలేము. ఈ ఆనందము మహా సంతోషకరము, అత్యానందము, చెప్పశక్యం కానిది. దీన్నే రక్షణానందము అంటారు. ఈ ఆనందము మారు మనసు లేకుండా రాదు. ఎన్ని వర్తమానాలు వినను రాదు, ఎన్ని ఆచార సాంప్రదాయాలు పాటించినా రాదు. మారు మనస్సే అవసరం. అంటే సువార్తను వినాలి, వినిన సువార్తను నమ్మాలి, పాపములను గుర్తించి పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరగాలి, పాప పశ్చాత్తాపంతో పాప క్షమాపణ కొరకై ప్రార్థించాలి, ప్రభువిచ్చు పాప క్షమాపణ అనుభవాన్ని పొందుకోవాలి. మన పాపములు క్షమించబడి క్రీస్తు మన హృదయంలో జన్మించుటే నిజ Christmas. God bless you. Thank you.